నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్‌కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఈరోజు క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నటువంటి క్రిస్టియన్ సోదరులకు మా E6 news channel తరపున శుభాకాంక్షలు. వార్తలు. గత 2 సంవత్సరాల నుండి మౌనంగా ఉన్నాను, ఇంకా మౌనంగా ఉండలేను అన్నారు మాజీ సీఎం కేసీఆర్. ఇక మాట్లాడక తప్పలేదన్నారు. 2 సంవత్సరాలుగా అనేక ప్రజా సమస్యలపై బీఆర్ఎస్ పోరాడుతుందని, ఇంకా పోరాడుతున్నారు. రాష్ట్రానికి మొత్తానికి ముప్పు వచ్చింది. గోదావరి మీద చంద్రబాబు దోపిడీ చేస్తుంటే రాష్ట్ర సర్కారులో చలం లేదు అన్నారు. కృష్ణాలో పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల మీద ఘోరం జరుగుతుంటే సర్కారు చప్పుడు చేయడం లేదు, అందుకే నేను ఆ రంగంలోకి దిగుతున్నా అన్నారు. 3 రోజుల్లో మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాలో నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి ఊరూరా ప్రజా ఉద్యమాలు చేస్తాం అన్నారు. గాయకులు, కళాకారులను తట్టి లేపుతాం, బహిరంగ సభలు పెడతాం, వాటికి నేను హాజరు అవుతా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిద్రపోనీయం, ఇవాల్టి దాకా వేరు, రేపటి నుంచి లెక్క వేరు అన్నారు కేసీఆర్.